Narasaraopet మండలంలోని జొన్నలగడ్డ గ్రామంలోని జడ్పీ హైస్కూల్లో శనివారం పిల్లల తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా palanadu జిల్లా వ్యవసాయ శాఖ అధికారి I Murali, Telugu Desam party రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రాము పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలలో విద్యార్థులు డాన్సులు చేశారు. అనంతరం మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. పోటీల్లో గెలుపొందిన వారికి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో నల్లపాటి రామచంద్ర ప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థులు చక్కగా చదువుకుని గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని, తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలని అన్నారు. అనంతరం జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మురళి మాట్లాడుతూ విద్యార్థులు ప్రతి ఒక్కరూ మంచి ఉద్యోగం సాధించాలనే లక్ష్యంతో ప్రతి ఒక్కరూ బాగా చదవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు మల్లికార్జునరావు, రిటైర్డ్ మాస్టర్ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
సభను అలంకరించిన పెద్దలను, రాము గారిని, హెడ్ మాస్టర్, ప్రధానోపాధ్యాయులు తదితర ఉపాధ్యాయులందరికీ నా నమస్కారం. నేను దరిదాపుగా 15 సంవత్సరాల క్రితం ఎడ్యుకేషన్ కానీ ఇవాళ రోజున వచ్చినటువంటి టెక్నాలజీ డెవలప్మెంట్ అనేటువంటిది, ఆ కంప్యూటరైజేషన్ అనేటువంటిది అవి మాకు తెలియవు. మేము ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాల గురించి 15 సంవత్సరాల క్రితం మేము చెప్పి అప్పుడు ఉన్నటువంటి విద్యార్థులని ఉత్తీర్ణత చేసే దాని గురించి ఆలోచించాం. కానీ ఇప్పుడు ఈ టెక్నాలజీ డెవలప్మెంట్ అనేటువంటిది మా వల్ల కాదు. ఇప్పుడు మా పిల్లలు కూడా వేరే చోటుకి పోయి చదువుకొని వాళ్ళంతా ఎంఎస్సి బీఈడీలు వాళ్ళు చదువుకొని మంచి ఇదిగా ఉన్నారు, చదువుగా ఉన్నారు, బాగానే ఉన్నారు.
మీ తల్లిదండ్రులందరూ కూడా రోజు కష్టపడి మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఉచితంగా మీకు క్లాసులు చెప్తా ఉన్నా, స్కూల్లో ఫీజులు లేకుండా మీ క్లాసులు చెప్తా ఉన్నప్పటికీ కూడా తల్లిదండ్రులు మిమ్మల్ని చాలా కష్టపడి పెంచుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మీరు కూడా మీ తల్లిదండ్రులాగా కష్టపడకుండా, కష్టపడతామంటే రోజు కూలికి పోయి తట్టలు మోసి లేకపోతే పొలాల్లో పనిచేసి వాళ్ళు పడేటటువంటి కష్టం మీరు పడకూడదని మీ తల్లిదండ్రులందరూ కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నారు. అలా కావాలి, మీరు కూడా ఒక టీచర్ లాగా ఉద్యోగం రావాలి, ఒక కలెక్టర్ లాగా ఉద్యోగంలో స్థిరపడాలి, లేకపోతే మన అగ్రికల్చర్ ఆఫీసర్ గారి లాగా జిల్లా స్థాయి అధికారిలాగా మీరు ఉద్యోగం సంపాదించాలి.
అలాగనే ఒక గొప్ప పోలీస్ ఆఫీసర్ లాగా మీరు ఎదగాలి అనుకుంటే తప్పనిసరిగా మీరు ఇప్పటి నుంచే బాగా కష్టపడి చదువుకోవాలి. ప్రభుత్వాలన్నీ కూడా మీ మీద ఎంతో ఖర్చు పెడతా ఉన్నాయి. పుస్తకాల దగ్గర నుంచి, బట్టల దగ్గర నుంచి మీకు కావాల్సిన ప్రతిదీ కూడా ప్రభుత్వాలు ఎన్నో లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలని ప్రభుత్వంలోంచి డబ్బుల్ని తీసి మీకు ఖర్చు పెడతా ఉంది. వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి పిల్లలు ఎవరూ కూడా మాకు విద్య అందలేదు, మా స్కూల్స్ మాకు దగ్గరలో లేకపోవటం వల్ల మేము చదువు మానేశాం, ప్రభుత్వాలు అయ్యి కూడా మమ్మల్ని పట్టించుకోలేదనేటువంటి అపవాదు లేకుండా ఉండాలి. మీ పిల్లలంతా బాగా చదువుకుంటే ఈ దేశ భవిష్యత్ అంతా కూడా మీ మీద ఆధారపడి ఉంది. మీరు ఎంత బాగా చదువుకుని ఎంత కష్టపడితే ఈ దేశం అంత అభివృద్ధి చెందటానికి అవకాశం ఉంటుంది.